ఏప్రిల్ ఒకటి వచ్చిందంటే చాలు ఎదుటివారిని భయపెట్టడం, ఆట పట్టించడం, అల్లరి చేయడం, ఇలా ఎవరికి తోచినట్లు వాళ్ళు తమ వాళ్ళని ఆట పట్టిస్తుంటారు.
अप्रैल फूल बनाया तो उनको गुस्सा आया। ओ
చరిత్రకారుల ప్రకారం పంతొమ్మిదవ శతాబ్దం నుంచి ఇంగ్లాండ్లో ఫూల్స్ డేను జరుపుకుంటున్నారు. దీనికి సంబంధించి ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన కథ చెప్తుంటారు. అలాంటి వాటిలో ఓ మూడు కథలు బాగా పాపులర్ అయ్యాయి. దాంట్లో మొదటి కథ పద్నాలుగో శతాబ్దంలో ఇంగ్లీష్ కవి జాఫ్రీ చాసర్ రాసిన గుంటనక్క కోడిపుంజు కవితతో ఫూల్స్ డే మొదలైందని కొందరి వాదన. ఈ కథలో కోడిపుంజును గుంటనక్క అల్లరి చేసి ఆట పట్టించి ఏడిపిస్తుంది. అది ఏప్రిల్ ఒకటో తేదీ కావడంతో అప్పటి నుంచి ఏప్రిల్ ఒకటిన ఇతరులను ఆట పట్టించే సంప్రదాయం మొదలైందంటారు. ఇక రెండో కథ, యూరప్లోని కొన్ని ప్రాంతాల్లో ఆ రోజును ఏప్రిల్ ఫిష్ డేగా పిలుస్తారు. ఈ సమయంలో ఫ్రాన్స్లోని కాలువలు, నదుల్లో ఏమాత్రం కష్టపడకుండానే చేపలు దొరికేస్తాయి. ఆ చేపలను పిచ్చి చేపలంటూ సరదాగా మాట్లాడుకునేవాళ్ళు. ఎవరైనా మనుషులు కూడా అలాగే అయోమయంగా ప్రవర్తిస్తే వారిని కూడా ఆ రోజున ఫూల్స్ అంటూ పిలిచేవాళ్ళు. అలా అలా కావాలని వెర్రివాళ్ళని చేసి ఆట పట్టించి ఫూల్స్ చేసే సాంప్రదాయం మొదలైందంటారు. ఇక మూడో కథ ప్రకారం ఒకప్పుడు యూరప్ దేశాల్లో మార్చి నెలలో వచ్చే వసంతకాలంలో ఏడాది ప్రారంభమయ్యేది. అయితే కొన్ని తెగల వాళ్ళు మార్చిలో కాకుండా జనవరిలో న్యూ ఇయర్ జరుపుకునేవాళ్ళు. దీంతో వాళ్ళందరినీ ఫూల్స్ అంటూ ఆట పట్టించే వాళ్ళు మిగతా వాళ్ళు. అలా అది సంప్రదాయంగా మారి ఏటా ఏప్రిల్ ఒకటిన ఫూల్స్ డే జరుపుకోవడం మొదలైందంటారు. ఇవి ఏప్రిల్ ఒకటిన ఫూల్స్ డే జరుపుకోవడం అనుకున్న కథలు. మరి ఇలాంటి కథలు మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ రోజు మిమ్మల్ని మొట్టమొదటిగా ఫూల్ ఎవరు చేశారు, మీరు ఎవరిని చేశారో కామెంట్ చేసి చెప్పండి.